అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ అయితే ముమ్మరంగా సాగుతోందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఈ ఫిబ్రవరి నెలలో ఎవరెవరికి పెన్షన్లు రాబోతున్నాయి, ఎవరెవరికి పెన్షన్లు నిలుపుదల చేయబడుతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ ముమ్మరంగా సాగుతుందండి. 15,000 రూపాయల పెన్షన్కు, 10,000 రూపాయల పెన్షన్కు వెరిఫికేషన్ అయితే సాగుతుందండి. ఈ వెరిఫికేషన్లో డాక్టర్ల బృందం ఇంటి దగ్గరకు వచ్చి పెన్షనర్లను అయితే చెక్ చేస్తూ ఉండడం జరుగుతుంది. ఎవరైతే వీల్ చైర్కే పరిమితమై ఉంటారో, అలాగే మంచానికే పరిమితమై ఉంటారో వాళ్ళందరినీ చెక్ చేసి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చెక్ చేసి వాళ్ళని ఫిజికల్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళ సదరం సర్టిఫికేట్లను చెక్ చేసి అన్నిటినీ చెక్ చేసి వాళ్ళకి పెన్షన్ రావాలా వద్దా అని ఈ డాక్టర్ల బృందం అయితే నిర్ధారణ చేస్తుందండి. ఈ డాక్టర్ల బృందంతో పాటు సచివాలయ సిబ్బంది కూడా వాళ్ళకు హెల్ప్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డాక్టర్ల బృందం ఎగ్జామిన్ చేసి కొత్త సదరం పర్సెంటేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ పర్సెంటేజ్ ప్రకారం వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అని అయితే కంటిన్యూ చేయాలా లేదా క్యాన్సిల్ చేయాలా అని అయితే డిసైడ్ అయితే అవుతుందండి గవర్నమెంట్. ఇలా ఉండగా మనకు 6,000 రూపాయల పెన్షన్లకు కూడా వెరిఫికేషన్ అయితే ప్రారంభమైందండి. ఈ 6,000 రూపాయల పెన్షన్లకు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మొదలు పెట్టాలని అయితే అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల మనకు పెన్షన్ వెరిఫికేషన్ తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి ఈ 6,000 రూపాయల పెన్షన్దారులకు కూడా ఇప్పుడే మొదలు పెట్టడం జరిగిందనమాట. ఈ 6,000 రూపాయల పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గరకు రావడం జరగదండి. డాక్టర్లు వాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నట్టయితే డాక్టర్లు ఇంటి దగ్గరకు వస్తారు. వాళ్ళు మామూలుగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్టయితే, నడవగలిగే స్థితిలో ఉన్నట్టయితే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ హాస్పిటల్కి కాకుండా డిఫరెంట్ హాస్పిటల్స్కి అయితే అలాట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊర్లో ఉంటే డాక్టర్లను మభ్యపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి వాళ్ళని వేరే ఊర్లకైతే తీసుకెళ్ళి అక్కడైతే చెక్ చేయించడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం చాలా పకడ్బందీగా పెన్షనర్లకు పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేస్తుందన్నమాట. ఎక్కడ అవకతవకలకు పాల్పడకుండా పూర్తి చర్యలు అయితే తీసుకుంటుందండి.
డాక్టర్ల పైన కూడా చర్యలు ఉంటాయి. ఒకవేళ వాళ్ళు సదరం సర్టిఫికేట్లు రాంగ్గా ఇచ్చినట్టయితే, పెన్షన్లు రాంగ్గా ఇచ్చినట్టయితే వాళ్ళపైన కూడా చర్యలు ఉంటాయని ప్రభుత్వం చాలా నిక్కచ్చిగా తెలియజేయడం జరిగిందనమాట. పెన్షనర్లు ఎవరైతే 6,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు మొదటగా నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ నోటీసుల్లో మనకు ఏ తేదీన ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఆ తేదీన వాళ్ళు ఆ హాస్పిటల్కి చేరుకొని అక్కడ వాళ్ళ ఫిజికల్ ఎగ్జామిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, అలాగే వినికిడి లోపం ఉన్నవాళ్ళు, దృష్టి లోపం ఉన్నవాళ్ళు, మానసిక రోగులు, వీళ్ళందరూ 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి. ఈ 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ల బృందంచే తనిఖీ అయితే చేయించుకోవాలి. అయితే అందరికీ ఒకేసారి మనకు నోటీసులు అయితే రావండి. ఈ నోటీసులు రావడానికి మనకు టైం అయితే పడుతుంది. అది మళ్ళీ డెలిబరేట్గా ఒక్కొక్క ఎంతమంది పెన్షనర్లకి వెరిఫికేషన్ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇన్ని రోజుకి 50 మంది, 100 మంది ఇలా మాత్రమే చేయాలని చెప్పేసి ఒక నిర్దిష్ట ప్రణాళికనైతే ఏర్పరచుకోవడం జరిగింది. ఈ ప్రణాళిక ప్రకారమే వాళ్ళు అందరికీ కాకుండా కొంతమందికి మాత్రమే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీసులు రాని వాళ్ళు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. నోటీస్ ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చి ఇస్తారు. సచివాలయ ఉద్యోగులు అయితే ఈ నోటీసులు అందిస్తున్నారనమాట. ఈ నోటీసులు అందుకున్న తర్వాత మీరు బయోమెట్రిక్స్ వేసి అందుకున్నట్టుగా కన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఆ రోజున ఏ రోజైతే నోటీసులో మెన్షన్ చేస్తుంటారో ఆ రోజున ఏ హాస్పిటల్ అయితే మెన్షన్ చేస్తుంటారో ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరైతే చెక్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఫిజికల్ ఎగ్జామిన్ చేసిన తర్వాత మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నట్టయితే పెన్షన్ మంజూరు చేయాలా లేదా అని చెప్పేసి చివరిలో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. డాక్టర్ల బృందానికి ఒక యాప్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ యాప్లో మీకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అనేసి వాళ్ళు కన్ఫర్మ్ చేయడం జరుగుతుందన్నమాట. పెన్షన్ ఇవ్వాలి అని పెట్టినట్టయితే ఫిబ్రవరి నెలలో మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. పెన్షన్ ఇవ్వకూడదు అని పెట్టినట్టయితే ఫిబ్రవరి నెలలో మీ పెన్షన్ హోల్డ్లో పడుతుంది. అంటే పూర్తిగా రద్దు చేయరండి, దాన్ని అలా ఆపి ఉంచుతారు. తర్వాత దానిపైన నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇదండి పెన్షన్ల ప్రక్రియ. 6,000 రూపాయల పెన్షన్లకైతే వెరిఫికేషన్ ప్రారంభమయ్యింది. నోటీసులు అయితే ఇష్యూ చేయడం జరుగుతుందన్నమాట. పెన్షన్దారులకు నోటీసులు ఇష్యూ చేస్తున్నారు. ఏ తేదీన ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలో చెప్తున్నారు. మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మీ సదరం సర్టిఫికేట్లు, మీ మెడికల్ సర్టిఫికేట్లు, తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఇవన్నీ మీకు అవసరమైన సర్టిఫికేట్లు అనమాట. డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఇదండి పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.